అందరికీ నమస్కారం అండి. మరి ఒక వీడియోతో మరి ఒక చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. అదేమంటే, మనం చాలా సందర్భాల్లో నాకు బాగా వేడి చేసిపోయింది, నాకు బాగా వేడి చేసిపోయింది అనేటువంటి విధంగా మనం చెప్తూ ఉంటాం, వింటూ ఉంటాం. వేడి చేసిపోయింది అనేటువంటి విధానాల్లో మరి ముఖ్యంగా వాటరు సరిగ్గా తాగపోవటం అనేటువంటిది ఒక విధానం. అట్లాగే రోజు మొత్తం మీద ఏదో ఒక సమయంలో కాస్త ఒక గ్లాసు మజ్జిగ తీసుకోవటం అనేటువంటిది ఒక విధానం. ఇవి చేస్తూ అధిక వేడి, మన బాడీలో అధిక వేడి శాతం అనేటువంటిది ఇబ్బంది పెడుతుంటే బాగా పనిచేసేటువంటి ఒక చిట్కా చెప్తాను. అదేమంటే మీ అందరికీ తెలుసు, ఎండి ఖర్జూర. ఎండి ఖర్జూర ఆ ఎండి ఖర్జూర కాయ ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టి గింజ తీసి రోజు రాత్రిపూట పడుకునే ముందు దాన్ని ఒక గ్లాసులో నానబెట్టి ఉదయం లేచినప్పుడు ఆ ఎండు ఖర్జూర తింటూ ఆ నీళ్లు తాగితే సలవ చేస్తుంది. లేదు, ఆ ఎండు ఖర్జూర పగలగొట్టి రాత్రిపూట నానబెట్టి పొద్దున్నే తినే విధానం మనకెక్కడ కుదురుద్ది అనుకుంటే, రోజుకి ఒక రెండు మూడు ఎండు ఖర్జూరాలు మనం పని చేస్తూనే ఆ ఎండు ఖర్జూరాన్ని కడుక్కుని నోట్లో పెట్టుకుని మెల్లిగా నవ్వులుకుంటూ ఆ లావా మింగుతూ మన పని మనం చేసుకుంటూ వెళ్తే బాడీలో ఉండేటువంటి వేడి శాతాన్ని చాలా ఇదిగా తగ్గించేటువంటి గుణం ఈ ఎండు ఖర్జూరాకు ఉంది. అట్లాగే బాడీకి చాలా ఉపయోగం కూడానండి అది. కాబట్టి వేడి చేస్తుంది, వేడి ఎక్కువయ్యింది అనుకునేటువంటి వారు మరి ముఖ్యంగా గుర్తుంచుకుని ఈ ఎండు ఖర్జూరగా అనేటువంటిది మామూలుగా తినడమో లేదా నానబెట్టుకుని తినేటట్లు ఈ విధంగా ఉపయోగించుకుని ఆ వేడి సమస్యను అనేది బయటపడాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ మా వీడియోని ఫాలో అవ్వండి. అందరికీ ధన్యవాదాలు.